ప్రజలందరికీ కూడా ఒక శుభవార్త bsnl అందిస్తుంది. దానిలో ఆ శుభవార్తలో రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి మొబైల్ పరంగా, ఒకటేమో ల్యాండ్ లైన్ అంటే ఎఫ్టిటిహెచ్. ప్రస్తుతం ఎఫ్టిటిహెచ్గా చలామణవుతున్న టెక్నాలజీలో రెండు ప్లాన్స్, అద్భుతమైన ప్లాన్స్ ఉన్నాయండి రెండు ఈ నెలలో. ఒకటి మొబైల్ ఫ్రీడమ్ ప్లాన్, అంటే ఆగస్టు ఫిఫ్టీన్ సందర్భంగా మన కంట్రీలో మన bsnlలో ఫ్రీడమ్ ప్లాన్ ఒక రూపాయికే మొబైల్ సిమ్ ఇవ్వడానికి ముందుకు వచ్చింది. ఈ నెల ముప్పై ఒకటి వరకు ఈ స్కీమ్ అమల్లో ఉంటుంది. అందరూ కూడా ప్రజలందరూ కూడా వినియోగించుకుని బిఎస్ఎన్ఎల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాము. అలాగే రెండోది ఎఫ్టిటిహెచ్ ప్లాన్లో bsnl I F T V, intranet fibre T V. ఇంతకుముందు కూడా మనము ఒక ఒక కంపెనీతో ఒక కంపెనీ వెండర్తో టైఅప్ అయ్యింది. కానీ ఇప్పుడు స్పెషల్గా కొత్త తక్కువ ధరతో ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే ఈ జిఎస్టీ ఫోర్ హండ్రెడ్ రూపీస్కే ఈ సేవ bsnl ఐఎఫ్టీవీ సేవ అందిస్తుంది. ఇది ఒక యాప్, ఆండ్రాయిడ్ టీవీస్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక యాప్ ద్వారా యాక్టివేట్ అవుతుందండి. ఇది ఆండ్రాయిడ్ టీవీ లేని వాళ్ళు మాత్రము మోడమ్ ఒకటి ఇస్తాము వాళ్ళకి, దాన్ని కన్వర్ట్ చేస్తాం, స్మార్ట్ టీవీ కన్వర్ట్ చేసి వాళ్ళకి ఈ సర్వీస్ని అందిస్తాము. ఇది అతి తక్కువ ధరలో ధర ధరలో వస్తుందండి ఈ ఈ ఐఎఫ్టీవీ ప్లాన్. దీంట్లో four hundred plus free to air channels ఉన్నాయి. అలాగే దాదాపు ఒక forty channels pay pay channels కూడా ఉన్నాయి. ఇవి ఛానల్స్ ఇవ్వడానికి bsnl ఎంతకాలం టైం పట్టింది కరెక్ట్ అయిన వెండర్ దొరకడానికి. కాబట్టి ఈ అవకాశాన్ని మన తూర్పుగోదావరి జిల్లా ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని bsnl యొక్క బేస్ ఇంతకుముందు పూర్వ ఉపయోగం ఏదైతే ఉందో మనకి bsnl తూర్పుగోదావరి జిల్లాలో ఇంతకుముందు రెండు లక్షల ఇరవై ఐదు వేలు పైచిలుకు ల్యాండ్ లైన్ అయ్యి పనిచేసేవి, చాలా రెవెన్యూ కూడా వచ్చేది బిఎస్ఎన్ఎల్కి. ఇప్పుడు కాలక్రమేణా టెక్నాలజీలో మార్పు వల్ల అందరూ కూడా ల్యాండ్ లైన్ని తీసుకోకపోవడము, అలాగే మళ్ళీ ఫైబర్ టెక్నాలజీ రావడము, దీంట్లో కూడా విపరీతమైన కాంపిటీషన్ ఉంది కూడా. అయినా కూడా bsnl అందరికన్నా తక్కువ ధరతోటే మన bsnl అందిస్తుంది. కాబట్టి bsnl ఒక ప్రభుత్వ రంగ సంస్థగా కూడా మీరు ప్రజలందరూ కూడా ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది, సబ్స్క్రైబ్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి అందరూ ఈ ప్లాన్, రెండు ప్లాన్లు, మొబైల్ ప్లాన్ అండ్ ఈ యొక్క ఎఫ్టిటిహెచ్ ప్లాన్, ఐఎఫ్టీవీ ప్లాన్ కూడా తీసుకుని ఎక్కువ కస్టమర్స్ తోటి మా బిఎస్ఎన్ఎల్ని బల బలపరచాలని, బలోపేతం చేయాలని కోరుకుంటున్నాము.